శృంగారంలో స్త్రీలు కొన్ని విషయాలు ఊహించుకుంటారు, మగాళ్ల దగ్గర అవి దక్కాలని కోరుకుంటారు. ఒకటి, ముద్దులతో మొదలు పెట్టకపోతే అది సరసమే కాదు. సున్నితమైన మొదలు కసిగా సాగే ఆటలకు ఊపునిస్తుంది. కాబట్టి ముద్దులతో స్త్రీ శరీరాన్ని ముంచడం ఖచ్చితంగా జరగాలి. రెండు, వెంటనే వివస్త్రను చేస్తే అమ్మాయిలకు నచ్చదు. దొరకాల్సిన కిక్ దొరకకుండా పోతుంది. మెల్లిగా మెల్లిగా ఒకదాని తరువాత ఒకదానికి కాస్త సమయాన్ని కేటాయిస్తూ కవ్విస్తూ వివస్త్రను చేస్తేనే వారికిష్టం. అప్పుడు స్త్రీలో పెరిగే కామోద్రేకం మాటల్లో వర్ణించలేనిది. మూడు, కవిత్వం చెప్పాలంటే కవి కావాల్సిన పని లేదు, కలం పట్టాల్సిన అవసరం లేదు. తన తమకపు తనువుని కాస్త తీయనైన మాటలతో పోగొడుతూ పోవాలని కోరుకుంటుంది స్త్రీ. నాలుగు, కొత్తగా అందివ్వాలి, కొత్తదైన స్వర్గం చూపించాలి, కొత్తగా మాట్లాడాలి, కొత్తగా తాకాలి, కొత్తగా కనిపించాలి. శృంగారంలో కొత్తదనం కావాలి. ఐదు, పెత్తనం చెలాయించటం అంటే నచ్చింది జరగాలి అని అనుకోవటం కాదు, ఇతరులు తమకు లోబడేలా ప్రేరేపించడం. స్త్రీ శరీరాన్ని తమ చేతలతో వశం చేసుకునే భాగస్వామి దొరికితే ప్రతి రాత్రి తీయని రాత్రే. కాబట్టి శృంగారంలో మగవారు పెత్తనం చెలాయించాలి. ఆరు, కేవలం పెత్తనం చెలాయించడమే కాదు, ఒక్కోసారి మగవారు బానిసలా కనబడతారు ఆడవారికి. అప్పుడు లొంగిపోవాల్సిందే, తన కోరికలకు శరీరాన్ని అప్పగించాల్సిందే. ఏడు, ఇక స్త్రీలు చివరగా కోరుకునేది బాధ్యత. స్ఖలనం జరగగానే పక్కకు తిరిగి పడుకునే మగాడు కాదు కావలసింది, తమ దాహాన్ని పూర్తిగా తీర్చగలిగే బాధ్యత గల మగాడు.